దాదాపు దశాబ్దం కిందట పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో వచ్చినప్పుడు ఆయనపై వామపక్ష భావజాల ప్రభావం ఎక్కువగా కనిపించేది. క్యూబా విప్లవ వీరుడు చెగువేరా గురించి అప్పట్లో పవన్ కళ్యాణ్ ప్రతి సందర్భంలోనూ ప్రస్తావించేవారు. అయితే ప్రస్తుతం ఆయన పూర్తిగా భిన్నమైన వైఖరి తీసుకున్నారు. tirumala laddu వివాదం నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షకుడి ఇమేజ్ తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్. అయితే ఈ పరిణామాన్ని రాజకీయ పరిశీలకులు నిశితంగా గమనిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చి పదేళ్లు పూర్తయింది. సినీ నటుడిగా బిజీగా ఉండి కూడా సమాజ సేవ చేయాలని పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యారు. ప్రత్యక్ష రాజకీయాలే ఇందుకు సరైన వేదిక అని ఆయన భావించారు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీని ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్. హైదరాబాద్ నగరం మాదాపూర్ ప్రాంతంలోని హైటెక్ సిటీ సమీపంలో జనసేన ఆవిర్భావ సభ జరిగింది. ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చిన తొలి రోజుల్లోనే పవన్ కళ్యాణ్ భిన్నమైన రాజకీయవేత్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. తొలి రోజుల్లో ఆయనపై వామపక్ష భావజాలం ఎక్కువగా కనిపించేది. పవన్ కళ్యాణ్ దాదాపుగా ప్రతి బహిరంగ సభలోనూ క్యూబా విప్లవ వీరుడు చెగువేరా గురించి ప్రస్తావించేవారు. అంతేకాదు, చెగువేరా డ్రెస్ను కూడా పవన్ కాపీ చేయడానికి ప్రయత్నించారన్న వ్యాఖ్యలు కూడా అప్పట్లో వినవచ్చాయి. దీంతో వామపక్ష భావాలున్న యువతను పవన్ కళ్యాణ్ బాగా ఆకట్టుకోగలిగారు. అంతేకాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వామపక్షాలకు ఆయన దగ్గరయ్యారు. పవన్ కళ్యాణ్ మనవాడే అనే అభిప్రాయాన్ని లెఫ్ట్ పార్టీ నేతలకు ఆయన కలిగించగలిగారు. అయితే ఈ పదేళ్ల కాలంలో పవన్ కళ్యాణ్ పొలిటికల్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. మెల్లమెల్లగా ఆయన వామపక్ష పార్టీలకు దూరంగా జరిగారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో నడిచే భారతీయ జనతా పార్టీకి దగ్గరయ్యారు. వాస్తవానికి రెండు వేల పద్నాలుగులోనే కమలం పార్టీకి ఆయన దగ్గరయ్యారు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోడీకి పవన్ కళ్యాణ్ తన సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎంతో కీలకమైనవి. ఎన్నికలు జరిగే నాటికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది. కాగా జనసేన మరో ప్రతిపక్ష పార్టీ. వీటితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిపక్షంగా ఉంది. అయితే అప్పటికి బీజేపీతో టీడీపీకి పొత్తు లేదు. అంతేకాదు, టీడీపీతో జనసేనకు కూడా పొత్తు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా మూడు పార్టీలు బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు ఎవరి పోరాటం వారే చేసేవారు. ఎవరి అజెండా వారిదేగా ఉండేది.
మూడు ప్రతిపక్షాలు విడివిడిగా పోటీ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుందన్న వాస్తవాన్ని మొదట గ్రహించింది పవన్ కళ్యాణే. దీంతో మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని ఆయన ప్రతిపాదించారు. ఒక దశలో టీడీపీతో పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ సంశయించింది. ఈ నేపథ్యంలో ఒకటికి నాలుగు సార్లు హస్తినకు వెళ్లి టీడీపీతో పొత్తు పెట్టుకోవడం ఎంత అవసరమో బీజేపీ పెద్దలకు పవన్ కళ్యాణ్ వివరించారు. ఇదిలా ఉంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్టైన నేపథ్యంలో చంద్రబాబు నాయుడును రాజమండ్రి జైలుకు తరలించారు. దీంతో పవన్ కళ్యాణ్ హుటాహుటిన రాజమండ్రి వెళ్లి జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడును పరామర్శించారు. అంతేకాదు, అప్పటికప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో టీడీపీతో జనసేన పొత్తు పెట్టుకుంటుందని పవన్ కళ్యాణ్ ఏకపక్షంగా ప్రకటించారు. ఇదిలా ఉంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ పూర్తిగా భిన్నమైన ఇమేజ్ తెచ్చుకున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదమైన నేపథ్యంలో సామాన్య ప్రజల్లో హైందవ ధర్మ పరిరక్షకుడన్న ఇమేజ్ తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్. అంతేకాదు, బీజేపీకి ఆయన బాగా దగ్గరయ్యారు. అంతేకాదు, బీజేపీ పునాది అయిన హిందుత్వ అజెండాకు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ బ్రాండ్ అంబాసిడర్గా మారారన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి సొంతంగా బలం లేదు. అయితే అనేక ఇతర రాష్ట్రాల్లో వేసినట్లుగా ఆంధ్రప్రదేశ్లోనూ పాగా వేయాలని కమలం పార్టీ పెద్దలు చాలా కాలం నుంచి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదో ఒకరోజు సనాతన ధర్మ పరిరక్షకుడుగా పవన్ కళ్యాణ్కున్న ఇమేజ్ను క్యాష్ చేసుకోవాలని బీజేపీ ప్రయత్నించే అవకాశాలున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అంతేకాదు, సమీప భవిష్యత్తులో బీజేపీ తరపున పవన్ కళ్యాణ్ సీఎం ఫేస్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ వ్యవహార తీరు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.